స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తి వసంతేతి కాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహ మాలిక స్వరరాగ గంగా ప్రవాహమే అని ఆయన గళంలో ప్రవహించడానికి సర్వం స్వరం తన సర్వస్వాన్ని ధారపోయడానికి సిద్ధమవుతుంది. జానే మన్ జానే మన్ తేరే దో నయన్ చోరీ చోరీ లేకే గయే దేఖో మేరా మన్, జానే మన్ జానే మన్ తేరే దో నయన్ చోరీ చోరీ లేకే గయే దేఖో మేరా మన్ జానే మన్ అని ఆయన పెదాలపై దొర్లిన పదాలు కుసుమాలై విరబోస్తాయి. భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలాల పంట సేలు పెరగాలి ఓ అమ్మలాలో అమ్మలాల, ఆలి పుస్తెలు నమ్ముకొని అప్పు తీర్చుకొంటివో అమ్మలాల, వల వల యొల ఏడ్చుకుంటూ వలసెళ్ళిపోతివో అమ్మలాల, పురుగుల మందే నీకు పెరుగన్న మాయరో అమ్మలాల అని ఆయన మనసు నుండి వచ్చిన గీతం వింటే ద్రవించని హృదయం అంటూ ఉండదు. ఆ గళం, ఆ పెదవులు, ఆ మనసు నుండి వచ్చే గీతాల్ని గానం చేసి నేపథ్య గాయకుడిగా అఖండ కీర్తినార్జించిన సంగీత రాజా, సంగీత చక్రవర్తి మరెవరో కాదు, ఆయనే Kattasseri Joseph Yesudas, simply called as KJ Yesudas. అభిమానులంతా జేసుదాస్ అని, సన్నిహితులు దాసేట్టన్ అంటే దాస్ అన్నయ్య అని ఆప్యాయంగా పిలిచే ఈ గాన గంధర్వన్ 1940 సంవత్సరం జనవరి 10వ తారీఖున కేరళ రాష్ట్రంలోని ఫోర్ట్ కొచ్చిలో అగస్టస్ జోసెఫ్, ఎలిజబెత్ అనే క్రైస్తవ పుణ్య దంపతులకు ఒక సాధారణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి సంగీత కళాకారుడు, రంగస్థల నటుడు కావడంతో యేసుదాస్ కూడా చిన్నప్పటి నుండే సంగీతం నేర్చుకుని పాటలు పాడి బహుమతులు పొందేవాడు. పేదరికం నేపథ్యంతో కష్టాలు పడుతూ ఫీజులు కట్టడానికి సైతం డబ్బులు లేని పరిస్థితులను దాటుకొని కర్ణాటక సంగీతం నేర్చుకొని గానభూషణ కోర్సు కూడా పూర్తి చేశాడు యేసుదాస్. అయినా తొలి దశలో చెన్నైలోని పలు సభలు యేసుదాస్కు అవకాశాన్ని ఇచ్చేవి కావు. అనేక వివక్షతలకు ఎదుర్కొని ఓర్పుతో, నేర్పుతో, స్వశక్తితో విలక్షణ గాయకునిగా ఎదిగిన యేసుదాసు జీవితం స్ఫూర్తిదాయకం.
1961 నవంబర్ 14న కాల్పడుగై అనే మలయాళ చిత్రంలో ప్రముఖ పాటల రచయిత నారాయణ గురుస్వామి రచించిన పాట పాడడంతో ఆయన గాత్రయానం ప్రారంభమైంది. 1964లో బంగారు తిమ్మరాజు చిత్రంలో ఓ నిండు చందమామ నిగ నిగల భామ ఒంటరిగా సాగలేవు కలిసి మెలసిపోదామా ఓ నిండు చందమామ అనే పాటతో తెలుగు చలనచిత్రరంగ గాన ప్రవేశం చేశాడు యేసుదాస్. ఇలా తెలుగువారికి పరిచయమైన యేసుదాసుకు తెలుగులో వెంటనే ఇబ్బడి ముబ్బడిగా అవకాశాలు రాలేదు. కానీ పాట దొరికిన ప్రతిసారి ఆయన గళం ప్రత్యేకతను ధ్వనిస్తూనే వచ్చింది. ఆ క్రమంలో ఇద్దరు మొనగాళ్ళు చిత్రంలో కృష్ణ పాత్రకు పాడిన పాట కొంగున కట్టేసుకోనా ఓ రాజా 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 గుండెల్లో దాచేసుకోనా నేను గుండెల్లో దాచేసుకోనా జడతోనే కట్టేసుకోవే ఓ రాణి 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 ఒడిలోన లాలించుకోవే నన్ను ఒడిలోన లాలించుకోవే. అలాగే మంచి కుటుంబం చిత్రంలో కృష్ణా చంద్రమోహన్ పాత్రలకు పాడిన ప్రేమించుట పిల్లల వంతు దీవించుట పెద్దల వంతు పెద్దలు అవునంటే అది ప్రణయం పెద్దలు విడదీస్తే అది ప్రళయం ఇలాంటి పాటలు హిట్ జాబితాలో చోటు చేసుకున్నాయి. 1970 దశకం రెండో భాగంలో యేసుదాసు శ్రోతలపైన ప్రత్యేక ముద్ర వేశాడు. కె బాలచంద్ర దర్శకత్వంలో ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం అందించిన అంతులేని కథ చిత్రంలో దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఇక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా, ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. ఈ పాట ద్వారా ఇది నా శైలి అని యేసుదాసు చెప్పకనే చెప్పినట్లయింది. ఆయన నేపథ్యగానానికి ఓ ప్రత్యేకమైన వరవడి ఏర్పడింది. దాంతో తెలుగు చిత్రాల్లో యేసుదాసు పాటలు మారుమోగిపోయాయి. ఆ దశలోనే బాలీవుడ్లో వచ్చిన అవకాశాలని యేసుదాసు అందిపుచ్చుకొని 1976 నుండి కొంతకాలం పాటు హిందీ సినీ రంగంలో మళ్ళీ మళ్ళీ వినాలనిపించే పాటలు పాడాడు. టూటే ఖిలోన్ చిత్రంలో మానాహతుం బేహద్ హసీ ఐసే బురే హమ్ భీ నహీ మానా హో తుమ్. దాదా చిత్రంలో దిల్ కే టుకడే టుకడే కర్కే ముస్కురా కే చల్ దియే, జాతే జాతే యే తో బతా జా హమ్ జియేంగే కిస్కే లియే, దిల్ కే టుకడే టుకడే కర్కే ముస్కురా కే చల్ దియే. చిత్తూరు చిత్రంలో ఆజ్ సే పెహ్లీ ఆజ్ సే జ్యాదా, ఆజ్ సే పెహ్లీ ఆజ్ సే జ్యాదా, ఖుషీ ఆజ్ తక్ నహీ మిలీ, ఇతని సుహానీ ఐసీ మీఠీ ఘడి ఆజ్ తక్ నహీ మిలీ ఆజ్ సే పెహ్లీ. ఇలాంటి హిందీ పాటలు తెలుగు యువతను కూడా బాగా ఆకర్షించాయి. ఏసుదాసు పాట మూలాల్ని, భావాన్ని, ఆర్ద్రతని తన గొంతులోకి తర్జుమా చేసి పాడతాడు. ఆయన యుగళగీతం ఆలపిస్తే అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచును సూచినంత ముచ్చటగా ఉంటుంది. జుమ్మా జుమ్మా జుమ్ కొమ్మారెమ్మల్లో తుమ్మెదలాడేనో ఎమ్మలు, జుమ్మా జుమ్మ కొమ్మారెమ్మల్లో తుమ్మెదలాడేనో ఎమ్మలో, గుచ్చి గుచ్చి కన్నె గుండెల్లో గుమ్మెత్తించేనో ఎమ్మలో, చిలిపి కోరికే వలపు కిన్నెరై కులుకులాడుతుంటే, హై కలికి గుండెలో కులుకు సుద్దులై ఒళ్ళే తుళ్ళి ఆడే జుమ్మ జుమ్మ కొమ్మ రెమ్మల్లో. ఆయన స్వరంలో భగ్నమైన హృదయాలు ఎన్నో ఉన్నాయి. గుండెల్లో గూడు కట్టుకున్న విషాదాన్ని ఆయన గొంతెత్తి వినిపిస్తే శ్రోతల హృదయాలు విలవిలలాడతాయి. దీనికి ప్రతీక స్వయంవరం చిత్రంలోని గాలివానలో పాట. దాసరి నారాయణరావు రచన, ఏసుదాసు గానం, శోభన్ బాబు నటనతో ఈ పాట చిత్రానికే హైలైట్ అయింది. గాలివానలో వాన నీటిలో, గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఆశ జారిన వెలుగు తొలగిన ఆగదు జీవిత పోరాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్ళి చెలగాటం. ప్రేమ శకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం, అయినా పడవ ప్రయాణం. తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. వేటూరి సుందరరామమూర్తి రచించిన విరహగీతాన్ని ఏసుదాసు గానం చేస్తే ఆ గంధర్వుడే భూమికి దిగివచ్చి తన ప్రేయసికి మేఘ సందేశం పంపుతున్నాడేమో అనిపిస్తుంది. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. ఏసుదాసు భక్తి పారవస్యంతో ఆర్తిగా పాడుతుంటే మన పాపాలు తొలగించు దీపాల్లాంటి పాటలు పురుడు పోసుకుంటాయి. ఏసుదాసు స్వతహాగా క్రైస్తవుడైనా కానీ ఆయన హిందూ మత దేవుళ్ళందరిపైన పాటలు పాడిన విశాల హృదయుడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. మేరీమాత డబ్బింగ్ చిత్రంలో పాడిన సాగర తీర సమీపాన అనే పాట బాగా హిట్ అయింది. సాగర తీర సమీపాన తరగని కావ్య సుధామధురం, కాల చరిత్రకు సంకేతం, కరుణకు చెరగని ప్రతిరూపం.
పవిత్ర బంధం చిత్రంలో ఏసుదాసు పాడిన ఈ పాట సౌందర్య నటనకు పరిపూర్ణత తెచ్చింది. కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభా, అపురూపమైన దమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైన దమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా వంద వెయ్య ఆ గాత్ర మాధుర్యాన్ని గ్రోలుతుంటే కదిలే కాలాన్ని కాసేపు ఆగమని మరీ ఆస్వాదించాలనిపిస్తుంది. Yesudas ఈ విధంగా మలయాళ, తమిళ, కన్నడ, తెలుగు వంటి దక్షిణాది భాషల్లోనూ, హిందీ, ఒరియా, బెంగాలీ, అస్సామీ, కాశ్మీరీ, మరాఠీ వంటి ఉత్తరాది భాషల్లోనూ, అరబిక్, ఇంగ్లీష్, లాటిన్, రష్యన్ వంటి విదేశీ భాషల్లో కూడా మొత్తం 14 భాషల్లో 80,000కు పైగా పాటలు పాడిన ఘనత ఆయనది. 2006 సంవత్సరంలో చెన్నైలోని ఏవిఎం స్టూడియోలో ఒకే రోజు 4 దక్షిణాది భాషలకు చెందిన 16 సినిమాలకు పాటలు పాడి రికార్డు సృష్టించాడు Yesudas. ఆయన పాటలకు వచ్చిన అవార్డులు, గుర్తింపులు, డాక్టరేట్లు, పురస్కారాలు లెక్కకు మిక్కిలి. గానం గాయకుడి ప్రాణం, గానం గాయకుడి ప్రాణం అని చెప్పే Yesuదాసు మూడ మూడ రోగం పాడపాడ రాగం, మూడ మూడ రోగం పాడపాడ రాగం అంటే దాచే కొద్దీ రోగం పాడే కొద్దీ రాగం అని పెద్దలు చెప్పిన సూక్తి అక్షర సత్యమంటాడు. రాగానికే తన జీవితాన్ని అంకితం చేసిన కట్టసిరి జోసెఫ్ Yesudas అలుపెరుగని తన స్వరరాగ గంగా ప్రవాహంతో సంగీత ప్రియుల్ని ఓలలాడిస్తూ వారి మనసుల్లో చిరకాలం నిలిచిపోయాడు.